హాయ్ అండి అందరికీ. మేమైతే శ్రీశైలం ప్రయాణం ఈసారి బైక్ మీద వెళ్ళామండి. చాలా సాఫీగా సాగిపోతుంది అనుకున్న టైంలో ఊహించని విధంగా ఒక భయంకరమైన దృశ్యం అయితే చూశాను నేను. అదేనండి రోడ్డు యాక్సిడెంట్.
బండి పక్కకు తీస్తే అయిపోయింది కదా ముందు.
అసలు జనం అంతా ఇక్కడ గుమ్మిగూడి ఉంటే నేను అసలు ఏమైనా దెబ్బలు తగిలినాయేమో యాక్సిడెంట్ అయ్యి అనుకున్నాను.
వెళ్దామా? రాని వాళ్ళు వస్తున్నారుగా.
అసలు చాలా టెన్షన్ పడ్డాను నేనైతే. ఏంది అసలు ఇట్లా దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇలా జరగటం ఏందా, ఎప్పుడూ లేదు ఈ విధంగా అయితే.
ఇప్పుడు ఆ బైక్ అతను వెనక్కి వెళ్ళిపోయాడే.
ఫస్ట్ టైం అనమాట ఇలా దర్శనం వెళ్ళేటప్పుడు మాకు ఇలా తగలటం. ఇతనైతే అక్కడి నుంచి వస్తున్నాడు.
ఎట్లా తగిలిందన్న అది?
ఇతను చెప్పడం ఏంటంటే, నా ఎలా అయింది ఏందని అడుగుతుంటే తెలియదు నాకు, స్పాట్లోనే డెడ్ అంట, ఇద్దరు ఇద్దరు చనిపోయారని చెప్తున్నాడు.
బండి గుల్ల గుల్ల అయిపోయింది. అరే లేదో మామూలుగా తగలలేదు బండి, బాగా గట్టిగా తగిలింది బండి. ఇద్దరు మగోళ్ళేనా? ఆహా, ఈ బస్సు తగిలిందా? ఆర్టీసీ బస్సేనా? మీ బస్సేనా తగిలింది? అరే అదేలే అదేలే. అవునవునవును
ఈ బస్సులో ప్రయాణికులు చెప్పడం ఏంటంటే ఆ బైక్ వాళ్ళదే తప్పని చెప్తున్నారు.
చూసా బస్సు.
వాళ్ళే స్పీడ్ రావడం వల్ల ఇలా జరిగిందని చెప్తున్నారు వాళ్ళైతే. ఇప్పుడు అంబులెన్స్ కూడా ఎదురైంది మాకు, ఇప్పుడే వెళ్ళిందనమాట. ఎప్పుడైనా అండి, కాకపోతే ఒక పది నిమిషాలు ఒక అరగంట లేట్ అయిద్ది, ఏమైద్ది? అంత వేగంతో వెళ్ళాల్సిన పనే లేదు. ఇంతకు ముందే మాకు ఒక ఇరవై నిమిషాల ముందే ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. ఈ యాక్సిడెంట్ చూ చూడకముందు అతను కూడా గవర్నమెంట్ డ్రైవరే అనమాట. అతను కూడా అసలు ఎంత స్పీడ్గా వస్తున్నాడంటే ఈ యాక్సిడెంట్లో ఎవరిది తప్పు అనేది మాకైతే తెలియదు. అంటే మాకు జరిగిన సిచ్యువేషన్ చెప్తున్నాను. అసలు చాలా స్పీడ్గా అయితే వచ్చేస్తున్నాడు అతను. అసలు సడన్గా అనమాట బండి మీద తీసుకొచ్చాడు. అంటే వెళ్ళే బండ్లు వచ్చే బండ్లు ఒకే లైన్లో వస్తున్నాయి అన్నమాట. వెళ్ళే బండ్లు ఒక లైను, వచ్చే బండ్లు ఒక లైను వస్తున్నాయి అన్నమాట. కానీ అతను వస్తా వస్తా ఒకసారిగా వెనక నుంచి ఇటు పక్కగా వచ్చేసాడు అనమాట ఎదురుగా. సడన్ బ్రేక్ కనుక మేము కనుక అయిపోతే ఆ పరిస్థితుల్లో మేము ఉండేవాళ్ళమేమో అనిపించింది నాకైతే. ఆ భయం పోకముందే మళ్ళా ఇది ఇలా జరిగిందనమాట.
డ్యాన్స్
ఇక దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడి నుంచి అయితే ఒక తొమ్మిది కిలోమీటర్లలో దూరంలో శ్రీశైలం డ్యామ్ ఉందన్నమాట. ఇక్కడికి వచ్చినాక ఆలోచిస్తున్నాం అనమాట, ఎటు వెళ్ళాలి ఏంటి అనేది. ఆల్రెడీ సాయంత్రం అయిపోయింది. ఇక మళ్ళీ అక్కడ దర్శనం అయిపోగానే వెంటనే వెళ్ళిపోవచ్చులే, ఒకేసారి డ్యామ్ చూసేసుకొని వెళ్ళిపోదాం అనుకొని మేమైతే డ్యామ్ దగ్గరికి వెళ్తున్నాము. ఎన్నిసార్లు వచ్చాను కానీ నేనైతే ఎప్పుడూ డ్యామ్ దగ్గరికి వెళ్ళలేదు. ఎప్పుడు వచ్చినా దర్శనం చేసేసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. సరే, ఈసారి అయితే వెళ్తున్నాము. ఈ దారిలో ఇంకో విషయం చూశానన్నమాట. ఇక్కడ ఇవన్నీ సమాధులేనండి. ఈ సమాధుల దగ్గర ఇక్కడ అన్ని షాపింగ్లు అనమాట. ఇవి చూసారా, ఇక్కడ అమ్ముతున్నారు. అసలు మరి నేనైతే చూడడం ఇదే మొదటిసారి ఈ సమాధుల దగ్గర ఇలా షాపులు పెట్టి ఇలా అమ్మడం. అసలు ఇవాళ ఏంది అసలు నేను పొద్దున్నే లేచి ఎవరి మొహం చూసానా ఏంటి అసలు ఇవాళ అన్ని షాకుల మీద షాకులు తగులుతున్నాయి నాకైతే. ఫస్ట్ టైం అనమాట నేను ఇలా సమాధుల దగ్గర ఇలా పెట్టి అమ్మటం. ఇప్పుడేనమాట నేను చూడడం ఇలా అమ్మడం కూడా. అసలు సరేనని చెప్పేసి ఏమన్నా దిగి చూద్దామని చెప్పినా కూడా, ఏమైనా పండ్లు అవి ఉంటే కొందామని చెప్పేసి దిగుదామన్నా కూడా నాకు అసలు ఆ భయం వేసేసి ఇక్కడ కాదు ఈసారి తర్వాత వేరే చోట కొందామని చెప్పేసి నేనైతే దిగలేదు. ఇక అట్లానే వెళ్తున్నామండి. చాలామంది చెప్తుంటే వింటమే కానీ నేనైతే ఎప్పుడు చూడలేదు శ్రీశైలం డ్యామ్ దగ్గర గేట్లు ఎత్తితే చాలా బాగుంటుందని. చూద్దాం ఈసారి నా లెక్క ఎలా ఉంటుందో ఏంటనేది. ఫస్ట్ టైం అనమాట నేను వెళ్ళడం. దగ్గరికి చేరుకునేటప్పటికి నాకైతే అసలు చాలా ఎగ్జైటింగ్గా ఉంది, అసలు ఎలా ఉంటుందో ఏంటో అని నేనైతే చాలా ఊహించుకున్నాను అనమాట దగ్గరికి వెళ్ళేటప్పటికి. చూడాలి నా అదృష్టం ఎంత బాగుంటుందో ఏమో అని. అసలు నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే అంత దూరం మళ్ళీ కూర్చోగలుగుతానా కూర్చోలేను అన్నట్లు అనుకున్నాను నేనైతే. ఇంకా బస్కి వెళ్ళి మళ్ళీ బస్సుకు రావాలంటే చాలా టైం పడుతుంది, మళ్ళా అందుకోలేము మళ్ళీ నైట్ తిరిగి రావటం అనుకొని మొత్తానికైతే వచ్చేసాం అనమాట. ఒక్కసారి నా అదృష్టాన్ని చూడండి, ఇది అన్నమాట సంగతి. గేట్లు అయితే ఎత్తలేదు, గేట్లు ఎత్తితే ఇంకా బాగుంటుందని చెప్పారు. ఏదైనా సరే మొత్తానికి మనకైతే ఇదే ప్రాప్తి అనుకున్నాను. నాకైతే చాలా బాగుంది ఆ కొండల మధ్యలో అట్లా ఆ నీరు అది. అసలు అక్కడ క్లైమేట్ కూడా చాలా బాగుందన్నమాట.
ఇంత క్లైమేట్ చూశాక మనం పర్యాటకులు ఏమన్నా అవుతారా అంటే అసలు ఆగరు. ముందు ఇక్కడ ఫోటోలు ఫోజులు ఎక్కువ అనమాట, మనం ఏమన్నా తక్కువ. సరే మనం కూడా ఫోటో దిగుదామని చెప్పేసి మేము కూడా రెడీ అయిపోయాం అనమాట. అప్పటికి ఆల్రెడీ ఇక్కడే ఫైవ్ థర్టీ అయిపోయింది మాకైతే. ఇక మళ్ళా దర్శనం అది చేసుకోవాలి, మళ్ళీ లేట్ అయిపోద్ది, మళ్ళీ రిటర్న్ మళ్ళీ రావడానికి కుదిరిద్దో లేదో అని చెప్పేసేసి ఎక్కువసేపు అయితే ఉండలేదు. ఎమ్మటే ఇక బయలుదేరి వచ్చేసాం అనమాట అక్కడి నుంచి. ఇక అక్కడి నుంచి మేము ఇంకా రావటం ఇంకా ఎక్కడ ఆగలేదనమాట. ఇక వెంటనే ఇక మేమైతే వచ్చేసాము అక్కడి నుంచి. వచ్చేసి ఇక ఆల్మోస్ట్ అప్పటికే అక్కడ సిక్స్ అయిపోయింది. ఆ ట్రాఫిక్కే ఎక్కువ ఉంది. మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఆ ట్రాఫిక్ వల్ల మాకు సగం లేట్ అయిందనమాట. అక్కడ వెళ్ళేటప్పుడు కూడా అంత మాకు ఎక్కువ లేట్ అవ్వలేదు. ఇక ఏదైతే ఏదైందని ఇంకా వెళ్ళామన్నమాట లోపలికి. బైక్లు అయితే పోనిస్తున్నారు లోపలికి. డైరెక్ట్గా లోపలికి వెళ్ళాము. లోపల బయట ఇలా ఉందన్నమాట సిచ్యువేషను. ఇక మేమైతే మేము కూడా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాం దేవుడి దగ్గర. ఇక్కడ మాకైతే దర్శనం అయితే హాఫ్ అన్ అవర్ పట్టిందండి. నార్మల్ క్యూలోకి వెళ్ళాము మేమైతే ఫస్ట్ వెళ్ళటము. అక్కడ వాళ్ళు చెప్పడం ఏంటంటే అక్కడ లోపల అయితే ఒక టూ అవర్స్ కూర్చోబెడుతున్నారు, లేట్ అయితే మొత్తం ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే టైం పడుతుంది దర్శనానికి అని చెప్పారు. అందుకని చెప్పేసి మేమైతే త్రీ హండ్రెడ్ టికెట్స్ అయితే తీసుకున్నాము. అదైతే ఒక అర్ధ గంటలోనే అయిపోతుందని చెప్పారు, అందుకని దానికి వెళ్ళామన్నమాట. ఓకే అండి, బాయ్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.